తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
యాత్రికులకు భద్రత కల్పించడంలో చీరాల ఎమ్మెల్యే పూర్తిగా విఫలమయ్యారు. యాత్రికులకు భద్రత కల్పించడంలో చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే పూర్తిగా విఫలమయ్యారని బహుజన సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు డాక్టర్ గుదే రాజారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల నియోజకవర్గంలోని రామపురం బీచ్లో గత మూడు రోజుల క్రితం సముద్రపు స్థానాలు కొరకు ఐదుగురు విద్యార్థులు స్నానానికి వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇదే మొదటిసారిగా ఇంత పెద్ద ఘటన జరగటం అని, ఈ ఘటన జరగటానికి ఏ డిపార్ట్మెంట్ వైఫల్యమో ఈ ప్రభుత్వం ప్రజలకు తెలియజేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. యాత్రికులు సముద్ర స్థానం కొరకు వచ్చేవారికి భద్రత కల్పించడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమైందని బహుజన సమాజ్ పార్టీ ఆరోపిస్తుంది. స్నానం చేసే వారికి గజీతగాళ్ల భరోసా లేకపోవడం మరియు ఈ సముద్రం అంచునే బెల్ట్ షాపులు నిర్వహించడం అనేక కారణాలు ఈ ప్రభుత్వ తప్పిదాలు కనబడుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు బాధిత కుటుంబాలను పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు పరిహారం ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చీరాల నియోజకవర్గంలో రామాపురం బీచ్ దగ్గర ఉన్నాం. గత మూడు రోజుల క్రితం ఒక ఐదుగురు పిల్లలు సముద్రంలో మునుగు తాగి వెళ్ళి ఒక దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటన విన్నప్పుడే మాకు మనసు కలసివేసింది. చాలా బాధగా బాధాకర విషయం ఈ విషయం మేము వింటాం. అదేవిధంగా ఒక ఐదుగురు పిల్లలు ఈ మధ్య కాలంలో సముద్ర స్థానానికి వచ్చే ఐదుగురు పిల్లలు ఒకేసారి ఇట్లా చనిపోవటం ఇదే మొదటిసారిగా మేము వింటున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇక్కడ తీసుకోవాలి, ఈ ప్రభుత్వ యంత్రాంగం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని ఈ ఘటన జరిగింది. ఒకేసారి ఐదుగురు చనిపోవటం అంటే చాలా బాధాకర విషయం. ఈ ప్రభుత్వానికి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తుంది, ఎవరైతే ఈ పిల్లల్ని కోల్పోయిన కుటుంబం ఉందో వారిని పరామర్శించి ఒక కుటుంబానికి పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ విఫలమైందని చెప్పను, కానీ పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమైందని తెలియజేస్తున్నా. టూరిజానికి కొన్ని కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాం, టూరిజాన్ని అభివృద్ధి చెందుతాం, టూరిజాన్ని డెవలప్ చేస్తామని చెప్పుకున్న ఈ ప్రభుత్వం మరి మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. ఇక్కడ ఈ పిల్లలు ఈ టైంలో సముద్రస్థానానికి వచ్చినప్పుడు పహరాగా గజ ఈతగాళ్ళను ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ఇక్కడ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయలేదు, ప్రభుత్వ పంచాయతీ సిబ్బందిని ఏర్పాటు చేయలేదు. పూర్తిగా ఈ ఈ కుటుంబ ప్రభుత్వం విఫలమైందని బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. ఎవరైతే ఈ పిల్లలను పోగొట్టు కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలకి ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు ఇవ్వాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇప్పటికి మూడు రోజులైనా ఆ బాలుని మృతదేహం దొరకపోవటం చాలా బాధాకర విషయం. ఈ విషయంపై గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. ఆ పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే శ్లోక సముద్రంలో ఉన్నారో, బాధతో ఉన్నారో వారిని ఓదార్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదరించి వారికి తగు న్యాయం చేయాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.